చూసుకున్నట్లయితే aadhaar card లబ్ధిదారులకు ఎవరికైతే aadhaar card ఉందో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి aadhaar card మీరు వెంట పెట్టుకొని తిరగకూడదు. అవును, మనం ఎక్కడైనా ధృవీకరణగా చూపేందుకు ఆధార్ కార్డును లేక దాని జిరాక్స్ కాపీనో తీసుకెళ్తూ ఉంటాం. ఇకపై దీన్ని తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు. ఉపకరించే సరికొత్త ఆధార్ యాప్ను IT మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఆవిష్కరించారు. QR కోడ్తో తక్షణ వెరిఫికేషన్, రియల్ టైం ముఖ ఆధార్ ధృవీకరణ వంటి ఫీచర్లు ఈ యాప్లో ఉంటాయి. ధృవీకరణను పరిశీలించే చోట ఆధార్ తనిఖీ QR code ఉంటుంది. దాన్ని మన ఆధార్ యాప్తో స్కాన్ చేస్తే <clears throat> మన ధృవీకరణ అయిపోతుంది. ఇప్పుడు UPI చెల్లింపు కోసం QR కోడ్ను స్కాన్ చేసినట్లే ఇది పూర్తవుతుంది. పూర్తిగా సురక్షితంగా, అత్యంత సులువుగా ఆధార్ తనిఖీ జరుగుతుందని సామాజిక మాధ్యమం ఎక్స్లో వైష్ణవ్ పోస్ట్ చేశారన్నమాట. <clears throat> అయితే ఒక్కసారి బీటా వెర్షన్ పూర్తయితే దేశవ్యాప్తంగా ఈ యాప్ అమల్లోకి వస్తుంది. ప్రజలు తమ వ్యక్తిగత ఫోన్ ద్వారా తమ గుర్తింపును భద్రంగా పంచుకోవచ్చని వైష్ణవ్ అయితే వివరించారు. సో ఇక నుంచి aadhaar card కావచ్చు, జిరాక్స్ కావచ్చు, ఎవరో కూడా వారి వెంట పెట్టుకొని తిరిగే పని అయితే లేదనమాట. మనకి కేంద్రం తీసుకొచ్చిన యాప్ ఏదైతే ఉందో ఈ యాప్ మన ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. ఆ యాప్ ద్వారానే ఒక యాప్ ఆధార్ యాప్ స్కాన్ చేస్తే సరిపోతుందన్నమాట. ఆటోమేటిక్గా అక్కడ మనం వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. సో దీన్ని బట్టి ఇక ఖచ్చితంగా యాప్ అమల్లోకి వచ్చిన తర్వాత ఇక ఆధార్ కార్డులు జిరాక్స్లు పట్టుకొని తిరిగే పని అయితే లేదు. ఎక్కడికైనా సరే బ్యాంకులు కావచ్చు, లేదంటే దేనికన్నా కూడా ఆధార్ కార్డుతో అయితే పని ఉండదు. ఆటోమేటిక్గా ఈ యాప్లోనే మన ఫోటో తీసుకోవడం ద్వారా మన గుర్తింపునైతే గుర్తిస్తారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.